ఇగో బాబు, ఇది మీ నాన్న ఎక్స్రే. చిన్న దగ్గర చిన్న ఫ్రాక్చర్ ఉంది. ఇటు సైడ్ నార్మల్గా ఉంది, ఇటు సైడ్ విరిగిపోయింది. ఈ విరిగిపోయిన దానికి మనం చిన్న రాడ్ వేసి పెట్టాల్సి వస్తుంది ఇక్కడ.
రాడు కరిగిపోయేదా వేసి అట్లా పర్మనెంట్ ఉంది రాడు సార్?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
రాడు కరిగిపోయేదా వేసి అట్లా పర్మనెంట్ ఉంది రాడు సార్?
ఇది రెగ్యులర్గా మనకు అడిగే క్వశ్చన్ అనమాట, ఫ్రీక్వెంట్గా రాడ్ కరిగిపోతుందా అని. ఏ రాడ్ అయినా సరే మనకు రెండు రకాల ఇంప్లాంట్స్ వేస్తాం మనం. ఒకటి స్టెయిన్లెస్ స్టీల్, ఇంకొకటి టైటానియం. స్టెయిన్లెస్ స్టీల్ అయినా టైటానియం అయినా మనకి ఏ రాడు కరిగిపోదు. బేసికల్గా ఇది కరిగిపోయే రాడ్లు కాదు.
Okay okay sir, okay sir.
Titanium implant వేసుకుంటే ఏంటి అంటే, టైటానియం ఇంప్లాంట్స్ ఎంఆర్ఐ కంపాటబుల్ కాబట్టి మనకి ఎంఆర్ఐ తీసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఎంఆర్ఐ ఇంప్లాంట్ కంపాటబుల్ కాదు కాబట్టి అవి తీయాలి. మనకుండే ఇంప్లాంట్స్లలో ఎలాంటి కరిగిపోయేవి ఉండవు. చిన్న చిన్న ఆర్థ్రోస్కోపీ చేసేటప్పుడు ఆ ఈ చిన్న చిన్న స్క్రూస్ మాత్రమే కరిగిపోయేవి ఉంటాయి. మనకి ఇలా ఫ్రాక్చర్ ఫిక్స్ చేసే ఇంప్లాంట్స్ ఏవి కరిగిపోయేటివి కాదు.